మీరు యాంటీబయాటిక్స్ యూజ్ చేస్తే ఈ వీడియో తప్పకుండా చూడండి. మనం యాంటీబయాటిక్స్ తీసుకుంటున్నప్పుడు మన బొజ్జలో ఉన్న గుడ్ అండ్ బ్యాడ్ బ్యాక్టీరియా కూడా పోతుంది. దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే డయేరియా, బ్లోటింగ్, డైజెషన్ ఇష్యూస్ వస్తాయి. ఇలా గట్ హెల్త్ డిస్టర్బ్ అవటం వల్ల కొందరిలో బ్రెయిన్ హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతుంది. సో అందుకనే మనం యాంటీబయాటిక్స్ తో పాటు ప్రొబయోటిక్స్ కూడా తీసుకోవాలి. చాలా మంది డాక్టర్స్ ప్రొబయోటిక్స్ సజెస్ట్ చేయరు. ఒకవేళ సజెస్ట్ చేసినా కూడా కరెక్ట్ స్ట్రెయిన్ ని సజెస్ట్ చేయరు. ఎందుకంటే మోస్ట్లీ వాళ్ళు మెడికల్ రిప్రజెంటేటివ్ సజెస్ట్ చేసిన స్ట్రెయిన్ మాత్రమే రాస్తారు. కానీ వాళ్ళు సజెస్ట్ చేసిన స్ట్రెయిన్స్ స్టొమక్ యాసిడ్ లో కానీ యాంటీబయాటిక్స్ లో కానీ సర్వైవ్ అవ్వవు. ఎందుకంటే వాళ్ళు మోస్ట్లీ బ్యాక్టీరియల్ స్ట్రెయిన్స్ సజెస్ట్ చేస్తారు. కానీ అలా సర్వైవ్ అవ్వటానికి ఒక స్పెషల్ ప్రొబయోటిక్ ఈస్ట్ ఉంది. అదేంటి అని అంటే Saccharomyces boulardii C N C M I seven forty five. ఇది మన గట్ ని ప్రొటెక్ట్ చేస్తుంది. దీన్ని ఫ్రెంచ్ సైంటిస్ట్ అయిన హెన్రీ బులార్డి నైన్టీన్ ట్వంటీ త్రీలో mangosteen and lychee fruit skin నుండి డిస్కవర్ చేశారు. మిగతా ప్రొబయోటిక్స్ కన్నా ఈ స్ట్రెయిన్ యాంటీబయాటిక్స్ తో ఎందుకు బాగా పనిచేస్తుంది అంటే ఇది స్టొమక్ యాసిడ్ లో కూడా సర్వైవ్ అవుతుంది. అలాగే ఇది ఫంగల్ స్ట్రెయిన్ అవటం వల్ల దీన్ని యాంటీబయాటిక్స్ కూడా ఏమీ చేయలేవు. సో యాంటీబయాటిక్స్ తో పాటు వేసుకోవచ్చు. అలాగే గట్లో పర్మనెంట్ గా కొలనైజ్ అవ్వదు. దానివల్ల గట్లో ఇంబ్యాలెన్స్ కూడా జరగదు. అలాగే హ్యూమన్ బాడీ టెంపరేచర్ కి కూడా అడాప్ట్ అయిపోతుంది. సాక్రోమైసెస్ బులాడి అనేవి చాలా ఉంటాయి. బట్ ఇందులో మనకి స్పెసిఫిక్ గా కావాల్సిన స్ట్రెయిన్ ఏంటి అంటే C N C M I seven forty five అనే స్ట్రెయిన్ కావాలి. ఎందుకంటే ఈ స్ట్రెయిన్ మీదే సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ రీసెర్చ్ జరిగింది. అలాగే more than one thirty clinical trials చేశారు. సేమ్ నేమ్ తో డిఫరెంట్ స్ట్రెయిన్స్ ఉండొచ్చు, కానీ అవి అస్సలు పనిచేయవు. Only C N C M I seven forty five అనే స్ట్రెయిన్ మాత్రమే పనిచేస్తుంది. ఇది ఓన్లీ ఫ్లోరెస్టర్ అనే బ్రాండ్ లో మాత్రమే దొరుకుతుంది. బట్ లక్కీగా ఇది మన ఇండియాలో డాక్టర్ రెడ్డిస్ వాళ్ళ ద్వారా కూడా దొరుకుతుంది. ఒక్కొక్క శాచెట్ వచ్చి టూ ఫిఫ్టీ ఎంజీ ఉంటుంది. దాన్ని మీరు డైరెక్ట్ గా శాచెట్స్ లాగైనా తీసుకోవచ్చు, లేదనంటే ప్రొబయోటిక్ డ్రింక్ అయినా చేసుకొని తాగొచ్చు. శాచెట్ అయితే ఒకసారికే అయిపోతుంది. అదే two fifty M G sachet use చేసి two litres of probiotic drink తయారు చేసుకున్నారనుకోండి, ఎయిట్ టు టెన్ టైమ్స్ వస్తుంది. ఈ రెసిపీ ఆల్రెడీ ఈ ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాను. మీరు ఇంకా చూడకపోతే చూసి ట్రై చేయండి.